నిన్న ఉదయం, నిన్న మధ్యాహ్నం భోజనం ఎక్కడ ఏర్పాటు చేశారు, అందరూ అక్కడికే వెళ్ళి టిఫిన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నిన్న మధ్యాహ్నం ఎక్కడ భోజనం చేశారో రాత్రి కూడా భోజనం చేసిన దగ్గరే టిఫిన్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యావన్ మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులు, అమ్మవారి భక్తాదులు అందరూ కూడా విరివిగా యొక్క భోజనశాల దగ్గరికి వెళ్ళి అమ్మవారి మహాప్రసాదంగా భావించి అందరూ అల్పాహారం ఏర్పాటు చేసి స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మధ్యాహ్నం భోజన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అందరూ కూడా ఆ యొక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. బహుమతి దాతలు ఇంకొక జత ఉంది. ఆ జత మూసిన వెంటనే మీ చేతుల మీదుగా, దాతల చేతుల మీదుగా బహుమతులను అందజేయాల్సిందిగా దాతలందరినీ పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నందు బాబు, నందు.
కట్ట కట్టాను రొట్టె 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 అంట. రెడీనా? అంతట్లే ఆ పక్క ఈ పక్కకి. మీ దాంట్లో పిలుస్తా, నువ్వు ఎంత కట్ చేస్తావా అంత మీ దాంట్లో పిలుస్తా. మాట్లాడు సార్. కీర్తిశేషులు పుత్త సూరప్ప గారి నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మోహన్ రెడ్డి సూరారెడ్డి గారి బ్రదర్స్ రైతును శాలువాతో సత్కరించి ఆ యొక్క ఫోటో అందజేస్తున్నారు. క్లాస్ కొట్టండి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
రైట్.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు వినియోగం వాళ్ళు ఛానల్.
లైక్ చేయండి, సేవ్ చేయండి, షేర్ చేయండి. అకౌంట్లో లెక్క ధనియా పడేటట్లు కొట్టండి లైకులు ధనియా.
నారాయణ స్వామి గారండి, ఆయన ప్రముఖ యాంకర్ గారు చాలా కామెడీ చేస్తున్నారు ఈరోజు.
దండిగా వస్తాయి వాడు దొంగ సూపీడు చెప్తానే. ఛానల్ డబ్బులు పడవా?
ఏందో సార్ వీళ్ళు ఎద్దుల్ని కొడితే రావు, ఎద్దుల్ని కొడితే రావు,
ఇట్లా ఈ విధంగా కూడా ప్రాపగండ చేస్తున్నారు. నువ్వు ఈ విధంగా కూడా ప్రాపగండ చేస్తున్నావు.
మంచిని కొట్టినా రావు. సినిమాల్లో మనుషులను తన్నుకోవడంలే అన్నా.
ఎద్దుల్ని
మనుషులు కొడతారని వాళ్ళు చూస్తారా?
కొడితే యాటి కింద
బ్రహ్మ సినిమాల్లో నరుకుతున్నారు కదరా, చంపుతున్నారే.
అవన్నీ ఎట్టయితాయి
అది మ్యూట్లో పెట్టావా?
పెట్టలే. కొన్ని ఇన్ని మన వాళ్ళు కూడా.
సినిమాల్లో కూడా మీరు మనుషులను తన్నుతారు, చంపుతారు, బ్లాస్టింగ్ చేస్తారా?
సునీల్ కుమార్ గారు thanks అండి, thank you so much. ఈరోజు నారాయణ స్వామి గారు చాలా కామెడీ చేస్తున్నారండి.
లేదురా, నువ్వు గూటం పక్కకి ఎత్తుకో, నేను పక్కకి రావాలంటే ఎట్లా? నేను అడ్డం పడి దాని కింద పడలేదురా. చాలా కోపంగా ఉన్నావు కదరా.
యా నేను ఎందుకు పడతా? అవునండి, గత సంవత్సరం రికార్డ్ బ్రేక్ అయింది.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS BULL'S కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 11వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక! ఆహా! ఏయ్! ఏయ్! ఆ! ఆహా!
అవన్నీ నేనే తగిలిచ్చినప్పుడు మూడెత్తులు లేస్తాను.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో.
కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నిమిషము 45 సెకండ్లు దొరికినాయి.
ఐదో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నాయి. ఏడో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక, ఆ! ఆ తదుపరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
తడుపులు ఎగినారు పైకి లేదు.
ఆ! ఆహా, ఆ, ఆ! కేక! ఆ! అబ్బో, తొక్కినాడు, దగ్గర దగ్గర 80-90 తొక్కినాడు. కేక! ఆహా! 12వ జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thanks అండి అశోక్ రెడ్డి గారు, thank you so much. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మీరు చూస్తున్నారు ఛానల్.
మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానముతో సమానంగా ఉన్నాయి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 11వ జతగా పోటీలో ఉన్నాయి. 12వ జత వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం వారి జత బయలుదేరి రావాలి.
కాజీపేట వారికి జత కట్టలేదండి కవ్వా బాలయ్య గారు.
ఆహా
27 గణపతి అడుగులండి బండ. గోపాల్ గారు thanks అండి, thank you so much. అవునండి, అయిపోయాయండి. బీవీఆర్ గారు thanks అండి, thank you so much.
కేక ఆహా
Prasanna hi Prasanna. నా
కేక ఆహా.
బూచిరాజు జంబులయ్య గారు thanks అండి, thank you so much.
అయ్యా కోర్టులో ఎంతమంది తిరుగుతారు? నీళ్ళే సేవలు పోండి. ఎవరైనా? ఆహా
ఆ బిట్టే బలం వచ్చేది, ఆ బిట్టే బలం వచ్చేది.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. మూడవ స్థానంలో ద్వార్షల గురివిరెడ్డి గారు YMR colony combine, M Ramesh Babu Yadav గారు గన్నెవారిపల్లి కాలనీ తాడిపత్రి వారి జత 1823 అడుగుల 7 ఇంచులు లాగి మూడో స్థానంలో ఉన్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు హుస్సేనాపురం వారి జత బయలుదేరి రావాలా?
పోలే వాళ్ళు సర్లేరు వాళ్ళకి సర్లే
ఆహా! కేక! ఏయ్!
అవునండి, అమ్మేశారు. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వాస్తవ్యులు కొన్నారండి. బెజవాడ బాషా గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
బసవా! బాహుబలి! మాహిష్మతి!
పోతే నాలుగో రౌండ్ కూడా నాలుగు.
పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా, తొక్కుకుంటూ పోతా.
అలా తెలుసులే. నా స్టోన్ వెయిట్ వచ్చేసి 27 క్వింటాలు అన్న. 27 క్వింటాలు, 27 గణపతి అడుగులు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. KVS BULL'S కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆహా! అబ్బో, 100 అడుగులు నొక్కినాడు పో.
మనకు రెండు బుల్స్ రేట్ అయితే తెలియదన్న, మనకి ఎవరు చెప్పలేదు ఇంకా.
ఆహా! కేక! ఆహా! కేకలు! ఆహా!
జాలాను గార్లదిన్నె రామాంజనేయులు గారు ఉన్నారు. బద్రీనాథ్ని వచ్చేసి కట్టుబడి రోలి మేడం గారు అలాగే వాసులు కూడా ఉన్నారండి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలాగే వాస్తవులు ఉన్నారు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగులు లాగితే మూడో స్థానంలో, 181 అడుగులు లాగితే రెండో స్థానంలో, మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా. 5 నిమిషాలు.
మీకు సమయం 4 నిమిషాలు.
ప్రముఖ ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ దాసరి కృష్ణ గారు అండి. దాసరి కృష్ణ గారు, లింగాల రేవంత్ గారు, అలాగే ఎస్కే గని గారు, అలాగే ఒంగోలు జాతి పశు పోషకుల గ్రూప్ అడ్మిన్ నల్లపోతుల వేణుగోపాలరావు గారు, అలాగే సాగం బ్రహ్మానందం రెడ్డి గారు, అలాగే చాలామంది ఉన్నారండి, అమీర్ గారు, అలాగే వీరందరికీ మన ఛానల్ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఎక్కడున్నా ఏ సమాచారం ఇస్తూ ఆ యొక్క సమాచారం ఎద్దుల వాళ్ళకి తెలియజేయాలని గ్రూపులలో షేర్ చేస్తున్నటువంటి మహానేతలు మన నల్లపోతుల వేణుగోపాలరావు గారు, అలాగే సాగం బ్రహ్మానందం రెడ్డి గారు, అలాగే దాసరి కృష్ణ గారు, అలాగే ఎస్కే గని గారు, అలాగే లింగాల రెడ్డి గారు, వీరందరికీ మన ఛానల్ తరఫున హృదయపూర్వకమైన ఇలాంటి సేవను వాళ్ళు ఇంకా ఎన్నో సేవలు అందియాలని ఒంగోలు జాతి పశు పోషకుల తరఫున, వీర అభిమానుల తరఫున కోరుకుంటున్నాను.
బార్డర్ లైన్. సమయం 3 నిమిషాలు. ఈ రౌండ్లో 100 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు.
భూపాలన్న స్కోర్ అంట.
సమయం 2 నిమిషాలు. ఇప్పుడు మంట పుట్టిందిగా.
ఆ చీరట లాగు సుమంతు, సుమంతు ఆ చీరట లాగు, లాగట. ఇది గుడ్డది.
మీకు సమయం ఒక్క నిమిషం. ఆ చివరికి వెళ్ళి తిరిగి 24 అడుగులు లాగితే మూడో స్థానం, నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
న్యూస్లోకి రావండి.
19 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఆరో రౌండ్. రైట్. KVS BULLS Kurra Venkatesh Yadav గారు మైదుకూరు వారి జత లాగిన దూరం 1800 అడుగులు. 1800 అడుగుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.